సోషల్ మీడియాలో ప్రతిరోజు వేలాది వీడియోలు చక్కర్లు కొడుతూనే ఉంటాయి. కానీ కొన్ని క్లిప్లు షాక్కి గురి చేయడమే కాకుండా ఆసక్తిని కూడా కలిగిస్తాయి. తాజాగా అలాంటి ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. రైల్వే ట్రాక్ల వెంట వేగంగా దూసుకుపోతున్న అంబులెన్స్ ను పోలిన చిన్న వాహనం అందరినీ షాక్కి గురి చేస్తూ ఉంది. దూరం నుండి చూస్తే ఇది అత్యవసర వాహనమని ఎవరైనా అనుకోవచ్చు. కానీ వీడియో స్పష్టంగా కనిపించే కొద్దీ జనం ఆశ్చర్యపోతారు. ఇది సాధారణ అంబులెన్స్ కాదు, ట్రాక్లను తనిఖీ చేయడానికి రూపొందించిన ప్రత్యేక రైల్వే చెకింగ్ వెహికల్. కానీ ఈ వాహనం నిజానికి Indonesia railway company K A I Kereta Api Indonesia నిర్వహించే రైల్వే ట్రాక్ తనిఖీ వాహనం. దీని పని ట్రాక్లను తనిఖీ చేయడం, ట్రాక్ పరిస్థితులను పర్యవేక్షించడం, నిర్వహణ బృందాలకు మద్దతివ్వడం. దీని చిన్న పరిమాణం కారణంగా మినీ లోకో అని పిలుస్తూ ఉంటారు. పెద్ద ఇంజన్లు, నిర్వహణ రైళ్లు చేరుకోలేని ప్రాంతాలకు ఇది సులభంగా చేరుకుంటుంది. ఈ వీడియోను లక్షలాది మంది వీక్షించారు. చాలా మంది దీనిని లైక్ కూడా చేశారు. సోషల్ మీడియా వినియోగదారులు ఈ వీడియోపై వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఒక వినియోగదారుడు, సోదరా మీరు కోచ్లను జోడించి ఉండవచ్చు అని రాశారు. మరొకరు, వావ్ మీరు ఎంత ఉపాయం చేశారు, ముందు నుండి రైలు రాకుండా చూసుకోండి అంటూ రాసుకొచ్చారు.